ఇనుము కన్నా బలమైనది ఇంకేదీ ఉండదు కదా, అంతేగా సాయి?
ఉంటుంది నిరాళి.
అవునా సాయి, నిజంగానా?
ఆ, ఆలోచించి చెప్పు.
వజ్రం? నాకు పరి వాళ్ళ నాన్నగారు చెప్పారు, వజ్రం అన్నిటికన్నా కఠినంగా ఉంటుందని.
ఒకవేళ భౌతిక కఠినత గురించి చెప్పుకుంటే అవును, అది వాస్తవమే. కానీ వేరే ఒకటుంది. అది నిజానికి చాలా కోమలత్వంతో నిండినదై ఉంటుంది. కానీ పరిస్థితులు దాన్ని వజ్రం కన్నా కఠినంగా మార్చేస్తాయి.
సాయి, మీ పొడుపు కథలు ఇప్పటం మా వల్ల కాదు.
చెప్పండి సాయి, అదేంటి?
బంధం, తల్లి బిడ్డల అనుబంధం.